హలో అండి అందరికీ, అనుకోని ప్రేమ పార్ట్ 45. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ కథను పూర్తిగా వినిన తర్వాత మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ కథకు సంబంధించిన మిగిలిన అన్ని పార్ట్స్ కూడా మన ఛానల్లో ప్లేలిస్ట్లో సేవ్ చేయబడి ఉన్నాయండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ అయితే కనుక వెళ్ళి చెక్ చేయొచ్చు. మరిక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దాం. అదేరా రఘు, కొన్నాళ్ళు ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోతే బాగుంటుందనిపిస్తుంది. నాన్నమ్మ నుండి పెళ్లి ప్రస్తావన గురించి కొన్ని రోజులైనా తప్పించుకోవచ్చు కదా అంటాడు ఆదిత్య. ఓ నైస్ ఐడియారా ఆదిత్య, ఇంతకీ ఎక్కడికి వెళ్తావు మరి అంటాడు రఘు. ఎక్కడికి వెళ్తావు కాదురా, ఎక్కడికి వెళ్దాం అంటాడు ఆదిత్య. అదేంటిరా అంటాడు రఘు. అదే నాతో పాటుగా నువ్వు కూడా వస్తున్నావుగా అంటాడు ఆదిత్య కూల్గా. ఆ ఏంటి అని ఆశ్చర్యపోతూ అంటాడు రఘు. అవునురా, నేను నువ్వు లేకుండా అడుగు తీసి అడుగు పెట్టను అని నీకు కూడా తెలుసుగా అంటాడు ఆదిత్య. చచ్చాన్రో దేవుడా, సారీ సుజాత, వీడిని చూస్తుంటే నిన్ను నన్ను దూరం చేసేలా ఉన్నాడు అని పైకి గాలిలోకి చూస్తూ అంటాడు రఘు. చా నోరు మీరా, ఓన్లీ ఒక వారం మాత్రమే కదరా, కావాలంటే అక్కడ కూడా నువ్వు నీ పిల్లతో కాల్స్ మాట్లాడుకోవచ్చు కదా అంటాడు ఆదిత్య. వీడిక నన్ను వదిలేలా లేడు. సరేరా, ఎక్కడికి వెళ్దాం చెప్పు అంటాడు రఘు. అది నువ్వే చెప్పాలి అంటాడు ఆదిత్య. ఓహో, మాకు ఆ ఆప్షన్ కూడా ఇచ్చారండి దొరగారు. సరే అయితే నాకైతే గోవా గుర్తొస్తుంది. ఆ బీచ్లు, పార్టీలు, మైండ్ రిలాక్స్ అవుతుంది, ఏమంటావ్ అంటాడు రఘు. గోవానా, నువ్వు సీరియస్గా ఉన్నావా అంటాడు ఆదిత్య. మరి ఇంకెక్కడికి వెళ్దాం, మనకు కాస్త సరదాగా గడపటానికి అదే మంచి ప్లేస్. మనతో పాటుగా ప్రభువుని కూడా తీసుకువెళ్దాం, ముగ్గురం కలిసి వెళ్తే బాగుంటుంది అంటాడు రఘు. రఘు మాటలకు ఆదిత్య కొంచెం ఆలోచనలో పడతాడు. ఒంటరిగా ఉండటం కంటే ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళటం మంచిదనిపిస్తుంది అతనికి. అవునురా రఘు, మనం ప్రభువుని కలిసి చాలా కాలం అయ్యింది. ఒక నిమిషం ఉండు, ప్రభువుకి ఇప్పుడే ఫోన్ చేస్తాను అంటాడు ఆదిత్య.
ఒరే ఆదిత్య, లేడి లేచిందే పరుగు అన్నట్లు అంత తొందర దేనికిరా? మనలా అందరూ ఖాళీగా ఉంటారు అనుకుంటున్నావా? వాడు ఇప్పుడు ఏ పబ్బులో ఉండి ఉంటాడో లేక ఏం పనిలో ఉన్నాడో మనకేం తెలుస్తుంది? నిదానంగా రేపు కాల్ చేద్దువులే అని నచ్చజెబుతాడు రఘు. మరుసటి రోజు ఉదయం ప్రభుకి కాల్ చేసి చెప్పటంతో అతను కూడా గోవాకి రావటానికి ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఆదిత్య క్యాబిన్కి వెళ్ళిన రఘుకి, అరే రఘు, ప్రభుకి కాల్ చేశాన్రా, వాడు రావటానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అని చెబుతాడు. వాడు రాను అని ఎందుకంటాడు? సంవత్సరంలో సగం సమయం బయట తిరుగులకే సరిపోతుంది వాడికి. అటువంటప్పుడు రాను అని ప్రభు ఎందుకంటాడు అని అంటాడు రఘు. అది అంతా తర్వాత చూద్దాం గాని ముందు ఈ విషయం నాన్నమ్మకు చెప్పాలి అంటాడు ఆదిత్య. ఏంటి, గోవా వెళ్తున్నామనా? ఆ అవునురా, గోవా వెళ్తున్నాం, అక్కడ బీచ్లో తిరుగుతాం, అలా చేస్తాం ఇలా చేస్తాం అని చెప్పరా అంటాడు రఘు. ఆ ఏంటిరా అంటాడు అర్థం కాని ఫేస్తో ఆదిత్య. మరి ఏంటి ఆదిత్య, ఆఫీసు పని మీద వేరే ఊరు వెళ్తున్నామని చెప్పు అని అంటాడు రఘు. ఆ సరేరా, నువ్వు కూడా మా ఇంటికి వస్తే మనమిద్దరం కలిసి వెళ్తున్నామని చెబుతాను అంటాడు ఆదిత్య. అమ్మో, నాన్నమ్మ అడిగే సబ్జెక్ట్కి ఆన్సర్స్ నా దగ్గర లేవురోయ్ అంటూ తన రెండు చేతులు పైకి ఎత్తి చెబుతాడు రఘు. ఆ రోజు రాత్రి ఆదిత్య, సుందరమ్మ గారు, వసు అందరూ కలిసి భోజనం చేస్తూ ఉండగా చిట్టి వాళ్ళకి వడ్డిస్తూ ఉంటుంది. తన ఎదురుగా ఉన్న ప్లేటులోని భోజనాన్ని కలుపుతూ, నాన్నమ్మ, నిజానికి నేను కొన్నాళ్లపాటు ఒక ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళవలసి వస్తుంది. ఒక క్లయింట్ ప్రాజెక్టు కోసం నేను ఏం ఊరు చెప్పాలో ఆలోచిస్తూ టక్కున బెంగళూరు వెళ్ళవలసి వస్తుంది. అది పూర్తయ్యేసరికి కనీసం ఒక వారం రోజులు పడుతుంది. తిరిగి వచ్చాక మనం పెళ్లి గురించి మాట్లాడుకుందాం. అప్పుడు నిదానంగా అన్ని ఏర్పాట్లు చేసుకోవచ్చు అంటాడు ఆదిత్య. ఆదిత్య మాటలకు సుందరమ్మ గారి ముఖంలో నిరాశ స్పష్టంగా కనిపిస్తుంది. బెంగుళూరా? ఇప్పుడే వెళ్ళాలా? ఎంత హఠాత్తుగానా?
పెళ్లి గురించి మాట్లాడుదామనుకుంటే నువ్వు ఇలా అంటున్నావేంటి నాన్న అంటారు సుందరమ్మగారు. ఆ పెళ్లి గోళ తప్పించుకోవటానికే కదా నాన్నమ్మ నా ప్లాన్ అంతా అని మనసులో అనుకుంటూ, తప్పదు నాన్నమ్మ, ఇది చాలా ముఖ్యమైన పని. నేను వెళ్ళకపోతే కంపెనీకి చాలా నష్టం వస్తుంది. మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. నేను వెళ్ళి వచ్చిన వెంటనే మనం పెళ్లి గురించి అన్ని విషయాలు మాట్లాడుకుందాం. అప్పుడు మంచి ముహూర్తం చూసి గ్రాండ్గా ప్లాన్ చేద్దాం, సరేనా అని అంటాడు ఆదిత్య. సుందరమ్మగారు నిట్టూరుస్తూ ఆమె కొంచెం నిరాశగా కనిపిస్తారు. కానీ ఆదిత్య పని యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకుంటారామె. సరే నాన్న, నీ ఇష్టం, కానీ ఎక్కువ ఆలస్యం చేయకు. నేను నీ పెళ్ళిని నా కళ్ళారా చూడాలని అనుకుంటున్నాను. జాగ్రత్తగా వెళ్ళిరా అని అంటారు సుందరమ్మగారు. అక్కడే కూర్చుని భోజనం చేస్తున్న వసు, అన్నయ్య నాకు బెంగళూరు నుండి మంచి హ్యాండ్ బ్యాగ్ తీసుకురావాలి ఈ గారాల చెల్లెలు కోసం అని అంటుంది. సరే తీసుకువస్తాను అని అంటాడు ఆదిత్య. ఆదిత్య బెంగళూరు వెళ్తున్నాను అని చెప్పటంతో భోజనాన్ని వడ్డిస్తున్న చిట్టి, ఏంటో ఈ మనిషి ఈ మధ్య వింత వింత పనులు చేస్తున్నారు. 2 రోజుల క్రితం ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అన్నారు. ఇప్పుడు ఎప్పుడూ లేనిది ఆఫీసు పని, బెంగుళూరు అని ఏదేదో చెబుతున్నారు అని అనుకుంటూ మళ్ళీ నా చేతి వంట ఎప్పుడు తింటారో ఏంటో అని ఆదిత్య అడగకపోయినా అతనికి ఇష్టమైన బెండకాయ ఫ్రైని వడ్డిస్తూనే ఉంటుంది. అది గమనించిన సుందరమ్మగారు వసు ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటారు. హే చిట్టి, నీ బుర్ర అరికాళ్ళలోకి వెళ్ళిందా ఏంటి? ఎందుకింత కర్రీ వేసేస్తున్నావు అని విసుక్కుంటాడు ఆదిత్య. అయ్యో నేను చూడలేదు ఆదిత్య బాబు, తింటారు పుష్టిగా ఉంటారు అనే కదా నేను వడ్డిస్తున్నాను. నా చేతి అమృతం కాదని వెళ్ళి అక్కడ పచ్చగడ్డి తింటాను అంటున్నారు. వెళ్ళండి వెళ్ళండి, ఏం చెయ్యలేము కదా అని గొనుక్కుంటుంది చిట్టి. అనుకోని ప్రేమ కథ కొనసాగుతుంది. కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కథ ఎలా ఉంది అనేది ప్లీజ్ దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను ఏ విధంగా కథను రాస్తున్నాను అనేది నాకు కూడా తెలుస్తుందని ఆశిస్తున్నానండి. Thank you.